Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నానండి. ప్రెజెంట్ మన యూట్యూబ్లో ఒక విషయం అనేది కాంట్రవర్సీ అవుతుంది, బాగా ట్రెండింగ్లో వస్తుంది. చూస్తున్నాను చాలా వీడియోలు, చాలామంది చేస్తున్నారు, అలా చూస్తున్నాను ఇది ఎప్పుడు ఫుల్ స్టాప్ అవుతుందా అనేసి. కానీ ఫుల్ స్టాప్ అవ్వట్లేదు. కానీ ఈ మధ్యలో చాలా విషయాల మీద బెట్టింగ్ యాప్స్ కానీ చాలా వరకు అలేఖ్య చిట్టి పికిల్స్ దాని మీద కానీ చాలా వరకు వచ్చాయి, అలా రన్ అవుతూ ఉంటున్నాయి. వాటి గురించి అయితే పెద్దగా నేను ముందుకు రాలేదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా అంత వేగంగా ఈ కాంట్రవర్సీలో కానీ ఈ ట్రెండింగ్ విషయాలు ఎప్పుడూ రానేను. ఎందుకంటే ఒక మధ్యతరగతి గృహిణిగా నేను ఏంటంటానంటే అంత వేగంగా దేంట్లో కూడా ఇన్వాల్వ్ అవ్వను. ఏదో మనకు తోచింది ఏదో ఒకటి చేద్దాము, మనం వెళ్దాము, ఏదో ఒక మన ఛానల్ అనేది అలా వెళ్తుంది అలా అనుకునే ఉంటాను తప్ప దేంట్లో కూడా అంత వేగంగా పార్టిసిపేట్ నేను చేయను. అయితే ఇప్పుడు కొత్తగా తల్లి మాట గారి గురించి చాలా వరకు కాంట్రవర్సీ చాలా ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి ఆవిడ పెద్ద ఫ్యాన్ని. ఆవిడ ప్రతి వీడియో నేను చూసేదాన్ని, చాలా ఇష్టపడేదాన్ని. ఆవిడ చూపిన ప్రతిదీ కూడా నాకు కొనుక్కోవాలనిపించేది. కానీ మనకు దొరకనువా, ఆవిడ ఆ ఊర్లోనూ చెప్తుంది, అక్కడెక్కడో చెప్తుంది, మన ఊర్లో మనకు దొరకవా అని అనుకుని ఎప్పుడూ కూడా ఆవిడ చెప్పే మంచి మాటలు కానీ అవి ఇవి చూస్తూ, ఓకే ఈవిడ కూడా మనలాంటి వాళ్ళకి చాలా మంచి మంచి మాటలు చెప్తుంది, ఎంత బాధలో ఉన్నోళ్ళకైనా కూడా ఆవిడ మాటలు విన్నా వీడియోలు చూస్తే కొంచెం మనకి రిలీఫ్గా ఉంటుంది అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు అలాంటి ఆవిడ మీద ఆవిడ చేసిన ఒకే ఒక మిస్టేక్, అది ఆవిడ మిస్టేక్ అనుకోవట్లేదు. నేను ఏదో జస్ట్ మీకు ఏదో చిన్న ఉపాధిలాగా ఇద్దాం అనుకుని నేను చేశాను, బట్ ఇలాగది అవుతుంది అనుకోలేదు అనేసి ఆమె ఒక వీడియోలో చెప్పారు. పోనీ అది అయిపోయింది. అమ్మ నేను మీ కూతురు లాంటి దాన్ని, మీకు చెప్పినంతటి వాళ్ళైతే కాదు. నిజంగా మీ మాటలు చాలామందికి ఇన్స్పైర్ అవుతాయి. ఎందుకంటే మీరు ఒక నా తల్లి లాంటి వాళ్ళు అనుకుంటాం, నేనే కాదు ప్రతి ఒక్కరు మీరు ఒక తల్లిలా అనుకుంటాం. అనుకొని మీరు ఏది చెప్పినా చేయాలనుకుంటాం, అది జస్ట్ అలాగా మెస్మరైజింగ్ అయిపోద్ది. మా అమ్మ చెప్తే మేము చేయమా, మా అమ్మ ఏదైనా మా మంచిగా కోరుతుంది కదా అనుకుంటాం. నాలాంటి పిచ్చోళ్ళు చాలామంది ఉంటారు. అలా కొంతమంది వచ్చారు, మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదో చెప్పారు, దాన్ని వాళ్ళు అక్కడక్కడ అప్రోచ్ అయ్యారు. అది ఇప్పుడు ఎలా వచ్చిందంటే వీళ్ళు చెయ్యలేక లేకపోతే ఏం జరిగిందో తెలియక మొత్తానికైతే అమౌంట్ని కోల్పోయారు. అసలు ఈ టాపిక్ తెచ్చింది ఫస్ట్ మీరే కదమ్మా. మీరు ఒక వీడియో కూడా చేశారు, వేరే వాళ్ళతో మాట్లాడి అలా కాదు చెయ్యాలి ఇదైనప్పుడు, పోనీ మా లాంటి వాళ్ళు చేత కానప్పుడు మీరు మా ముందు ఉండి ఇలా వాళ్ళకి అన్యాయం జరిగింది అనేసి మీరే నా కంపెనీ తరపు నుంచి మాట్లాడి ఆ అమౌంట్ ఏదో వాళ్ళకి ఇప్పించడానికి ప్రయత్నించండి అమ్మా. ఇది నేను ఇది గట్టిగా మీకు చెప్పట్లేదు, జస్ట్ చిన్న రిక్వెస్ట్.
అదే మీ ఇంట్లో జరిగితే మీరు వెంటనే ఇచ్చేయరా చెప్పండి? మాకు తల్లి తండ్రి లేని వాళ్ళం కాబట్టి నీలాంటి తల్లి మాట వినగానే మేము ఏంటంటే, మరి మా అమ్మే చెప్పింది. మా మధ్యతరగతి వాళ్ళ తాలూకా ఫీలింగ్స్ ఎలా ఉంటాయంటే, భర్తకి ఎంతో కొంత సహాయం చేయాలని ఫీలింగ్స్తో ఉంటాం ఎప్పుడూ కూడాను. అలాంటి మీలాంటి వాళ్ళు చెప్తే ఆహా ఇది నిజంగా మంచిదేనేమో అనేసి వెనక ముందు ఆలోచించకుండా కేవలం మీ మాట బట్టే మేము వెళ్ళిపోతాం. అలాంటప్పుడు ఇలా జరిగినప్పుడు మీరు ఎంతో కొంత శ్రద్ధ వహించాలి కదమ్మా, కాస్త ఆలోచించండి. ఈ విషయాల మీద గోవింద సేవ అమ్మ కానీ, అదే సత్యభామ గారు కానీ, మా గురువు గారైన చిర్రావూరి గారు కానీ ఎంత చెప్తున్నారమ్మా. వాళ్ళే కాకుండా మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ కూడా వీడియోలు చేస్తున్నారు. కొంచెం మీ ప్రతిదీ మీకు వస్తుంది రిలేటెడ్ వీడియో. ఇంతమంది చూస్తా మీకు జాలి అనిపించట్లేదా? నేను ఇప్పటికీ ఇది మీకు రిక్వెస్ట్ లాగే మాట్లాడుతున్నాను, ఎందుకంటే మీరు మా అందరు తల్లి లాంటి వాళ్ళు. అలా అనుకునే మేము వెళ్ళాం, మీరు చెప్పిందే విన్నాం. అంటే మీరు చెప్పింది ప్రతీది వినాలని కాదు, మీరు చెప్తుంటే మాకు ఏమనిపిస్తుంది అంటే మా తల్లి మాకు చెప్పింది కదా, ఏదో మంచిదే అవ్వచ్చేమో అని వెళ్ళినప్పుడు, ఈ పిల్లలు మిస్టేక్ చేసినప్పుడు ఆ తల్లి అండగా ఉండి వాటికి ఏటి రెమెడీ కాస్త చేసి, ఇప్పుడు మీ ద్వారా ఎవరెవరు కట్టారో వాళ్ళకు కొంచెం మీరు సహాయం అందిస్తాను అనుకుంటున్నానమ్మా. యాక్చువల్లీ ఇలాంటి వీడియోస్ నేను ముందు చేయను. మా గురువుగారు నాకు చాలా ఇష్టం, మీరెంత ఇష్టపడేదానో చిర్రావూరి గారు నాకు చాలా ఇష్టం. అతను చెప్పిన ప్రతి మాట కూడా చాలా చక్కగా ఉంటే చాలా చక్కగా వింటాను. నిన్న చేసిన వీడియోలో అతను బాధపడ్డాడు. అతను ఏడుస్తుంటే నాకు ఏడుపు వచ్చిందండి. మాకు ఇంత మంచి చెప్పే గురువుగారు ఏడుస్తున్నారా అనేసి చాలా బాధ అనిపించింది. వెంటనే నేను కూడా ఒక వీడియో చేయాలి, ఇంత మంచి వాళ్ళు వీడియో చేసి బాధపడుతున్నారు, చాలా బాధ అనిపించిందండి. నిజంగా అతను కూడా ఇలాంటి మాలాంటి ఆడవాళ్ళ కోసమే కదా. అమ్మ మీరు ఒక ఆడదే కదా, ఒక ఆడది కష్టం మీకు ఎలా ఉందో మీకు తెలుస్తుంది కదమ్మా. కొంచెం దయించి మీ వల్ల ఎవరు సఫర్ అయ్యారు వాళ్ళు కాస్త ఆదుకోండి అమ్మా. ఇది నిజంగా చెప్తున్నారు, అందరూ కూడాను ఏదో రకంగా చెప్తున్నారు. నేను నిజంగా నా పర్సనల్ రిక్వెస్ట్, ప్రతి ఒక్కరు కూడా ఒక మధ్యతరగతి మహిళగా మాట్లాడుతున్నాను. ఏదో మీరు చెప్పారని తెలుసో తెలియకో ఒక కొద్ది మిస్టేక్లు చేశారు. ఆ తప్పును మన్నించి మీ వల్ల ఎవరు బాధపడ్డారో వాళ్ళు కాస్త ఆదుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. తల్లి మాట ఛానల్ వారికి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. నా అభ్యర్థన అనుకుంటారు, లేకపోతే ఏదైనా మీరు ఒక తల్లి, మేము నీ పిల్లలు, మా బాధని అర్థం చేసుకొని వాళ్ళందరినీ కూడా మీరు ఆదుకుంటారు మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. Thank you friends.